Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను Narsingh లో sarees పర్చేస్ చేశానండి. అవి మీకు చూపిస్తాను వీడియోలో వచ్చేసి. మీకు ఎవరైనా షాపింగ్ వెళ్ళే వరకు యూజ్ అవుతుంది. చూసేద్దాం sarees అయితే. ఫస్ట్ శారీ అండి, ఇది వచ్చి బ్లాక్ శారీ అండి. మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. దీనికి చిన్న కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. శారీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదండి. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉందన్నమాట. చూసారు కదా, ఇదే విధంగా ఉంది. చిన్న బార్డర్ అయితే ఇచ్చారు కట్ వర్క్తోని, లేస్ అటాచ్ చేసి ఉంది. చూసారు కదా, శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి, ఈ శారీ ఒకటండి. ఇవి Dola silk sarees అండి. sarees అన్నీ నేను తీసుకుంది kompally బ్రాంచ్లో తీసుకున్నానండి. sarees అన్నీ వచ్చేసి చిన్న ఇక్కడైతే చిన్న సీక్వెన్స్ లాగా ఇచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చేసి మధ్య మధ్యలో అయితే సీక్వెన్స్ వచ్చాయన్నమాట. ఇది జాయిన్ చేసింది కదండి, కుట్టిందివే. బాగుంది కలర్, అంత డిజైన్ కూడా బాగుందన్నమాట. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. ఇలా కలర్స్ పర్చేస్ చేసామండి. పళ్ళు అయితే ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్ వేసుకుంటే బాగుంటుందండి, ఫ్లవర్స్ కన్నా కూడా కొంచెం శారీ చాలా నీట్గా ఉంటుంది అలా వేసుకుంటే. మన దగ్గర క్రీమ్ బ్లౌజెస్ ఉన్నా కూడా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట ఈ శారీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుందన్నమాట. లైట్ ఆనియన్ పింక్ అనమాట. వచ్చేసి కలర్ వచ్చి లైట్ ఆనియన్ పింక్ కలర్ అండి. దాని మీద మనకు బాతిక్ ప్రింట్ ఉంటుంది కదా, అలా ఇచ్చారండి. ఈ sarees కట్టుకుంటే చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. బార్డర్ కూడా చాలా బాగుందండి, నీట్గా ఇచ్చారు. ఇలా చూసారు కదా, ఇలా డిఫరెంట్గా అనిపించింది బార్డర్ కూడా. ఈ పెట్టుపోతలు కూడా చాలా బాగుంటాయండి. ఇలాంటి sarees చాలా క్లాసీ లుక్ ఉంటాయి. శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఉందండి శారీ అంతా. చాలా నీట్గా ఉందన్నమాట శారీ అయితే. దీనికి కూడా బ్లౌజ్ సేమ్ ఇలాగే ఇచ్చారండి. చూసారు కదా, డాట్ డాట్స్ ఇచ్చారు. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉందండి.
నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి, మంచి డార్క్ పింక్ అండి, రాణి పింక్ అంటారు కదా. మీకు వీడియోలో వచ్చి కొంచెం లైట్ పడుతుంది, డైరెక్ట్ అయితే చాలా బాగుంది కలర్ అయితే. మంచి డార్క్ పింక్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది కూడా బాతిక్ ప్రింట్ డిజైన్ ఇచ్చారనమాట. కానీ కాకపోతే శారీకి బార్డర్ అయితే ఇలా ఇచ్చారండి, బాగుంది. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉందన్నమాట. ఆల్మోస్ట్ బ్లౌజెస్ అన్నిటికీ మనకు మధ్యలో అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చాలా వాటికి అలాగే ఇచ్చారనమాట బ్లౌజ్. ఇది ఒక శారీ. మళ్ళీ షాపింగ్కి వెళ్ళేది ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళాక మీకు చూపిస్తాను. ఇంకొన్ని శారీస్ అవసరం అయ్యేది ఉంది, వెళ్ళినప్పుడు మళ్ళీ మీకు అక్కడ చూపిస్తాను. అక్కడ కలెక్షన్ ఎలా ఉంది, నేను ఏమేమి పర్చేస్ చేస్తానో కూడా చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ అనమాట. ఇది మంచి రామా గ్రీన్ అండి ఈ శారీ అయితే. సేమ్ దీంట్లోనే ఇంకో కలర్ అనమాట. పింక్ చూపించాను కదా, దీంట్లో అనమాట రామా గ్రీన్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ అయితే. బార్డర్ సేమ్ ఇది ఈ బార్డర్ లానే ఇచ్చారనమాట, కాకపోతే కలర్ చేంజ్ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. ఎక్కువ batik print Dola silk sarees అవే తీసుకున్నానండి నేనైతే. ఇది ఒకటి అనమాట. ఇది మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే, చాలా డీసెంట్గా ఉందన్నమాట. బయటకు వెళ్ళినప్పుడు వేర్ చేయడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. బాతిక్ ప్రింట్ క్రీమ్ కలర్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ మనం క్రీమ్ కలర్ వేర్ చేసినా బాగుంటుందండి. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఆనియన్ పింక్ శారీ చూపించాను కదా, దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. సేమ్ అదే విధంగా ఉంటుంది ఈ శారీ కూడా. ఇది ఒక శారీ అండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నిటికీ క్రీమ్ కలర్ బ్లౌజ్ వేర్ చేస్తే బాగుంటుంది. మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఉన్న పేరప్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ ఇది ఒకటండి. ఇది వచ్చి మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చిందండి. మంచి లైట్ గ్రీన్ అనమాట, బాగుంది డిజైన్. బార్డర్ వచ్చి ఇలా ఉందన్నమాట. శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉందండి. చూసారు కదా, శారీ అంతా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఇలాగే ఉంది. పళ్ళు కూడా ఇలాగే ఇచ్చారండి కొంచెం, కాకపోతే ఫ్లవర్స్ ఎక్కువ వచ్చాయన్నమాట పళ్ళుకి వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా లీవ్స్, చిన్న చిన్న లీవ్స్ అయితే ఇచ్చారు. కాకపోతే దీంట్లో సెల్ఫ్ కానీ క్రీమ్ కలర్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ.
కలర్ అయితే చాలా బాగుందండి. ఇది ఒక శారీ. దీనిలో కలర్స్ కూడా తీసుకున్నానండి నేను. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్ అండి. ఇప్పుడు లైట్ గ్రీన్ చూసాం కదా మనము, దాంట్లోనే పర్పుల్ కలర్ అనమాట. సేమ్ ఇది కూడా సేమ్ అదే విధంగా ఉందన్నమాట. మొత్తం లీవ్స్ ప్రింట్ ఇచ్చేసారు క్రీమ్ కలర్తోని. కింద బేస్ వచ్చేసి కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట మనకంతే. ఇక్కడ కింద గ్రీన్, ఇక్కడ పర్పుల్, పైన మాత్రం సేమ్ అదే కలర్ అనమాట అన్నిటికీ. కాకపోతే కింద కలర్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవైతే టూ శారీసే ఉండండి. టూ శారీస్ని పర్చేస్ చేసాము. పెట్టుబడులకు బాగుంటాయండి. ఇలాంటివి ఇచ్చినా కూడా అందరు మంచిగా వేర్ చేస్తారనమాట. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ బ్లూ కలర్ శారీ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుండే అనమాట. మంచిగా బ్లూ, స్కై బ్లూ కన్నా కొంచెం డార్క్ ఉంది. మంచి ఫ్లవర్స్ అయితే వచ్చాయి, ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే. బార్డర్ అయితే ఇలా ఉందన్నమాట. మా ఇంట్లో చిన్న అకేషన్ ఉంద ఉందండి, అందుకే ఇక్కడ పర్చేస్ చేసామన్నమాట శారీస్ అన్నీ. ఇది కూడా శారీ అంతా ఇలాగే ఉందండి. మొత్తం ఫ్లోరల్ ఫ్లవర్స్ వచ్చి శారీ అంతా ఇలాగే ఉందన్నమాట. చూసారు కదా. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. ఇది బాతిక్ ప్రింట్ శారీస్ ఉన్నాయి కదా, దాంట్లోనే బేబీ పింక్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది ఇదైతే. ఆల్రెడీ నేను కింద పింక్ కలర్ చూపించాను కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇది వచ్చి మనకి బేబీ పింక్ కలర్ అండి. కింద ఆనియన్ పింక్, డార్క్ పింక్ అవి చూపించాను కదా మీకు శారీస్ అయితే, దాంట్లోనే ఇంకో కలర్ అండి ఇది. ఇది ఒక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. కలరు చాలా నీట్గా ఉంటుంది. ఈ కలర్ చాలామందికి ఇష్టపడతారు కదండి పింక్ కలర్ అయితే. నెక్స్ట్ వన్ అండి, నా ఫేవరెట్ కలర్ ఇది అయితే. చాలా బాగా నచ్చింది శారీ అయితే నాకు. క్రీమ్ కలర్ అండి. క్రీమ్కి మంచిగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుండే. మధ్యలో వచ్చి మనకి చిన్న చిన్న సీక్వెన్స్ అయితే ఇచ్చారు. చూడండి ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ అయితే. చాలా నీట్గా అనిపించింది నాకైతే శారీ ఇది. ఇలా శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉందండి. ఇదే ప్రింట్తో ఉందన్నమాట. మంచిగా దీనికి మెరూన్ బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది ఇలాంటి శారీస్కి అయితే. ఇలా బ్లౌజ్ కూడా ఇచ్చారండి. కొంచెం మనం సేమ్ బ్లౌజే కాకుండా అట్లా కాంట్రాస్ట్ వేసుకున్నా చాలా బాగుంటుంది. అందరి దగ్గర కలంకారీ బ్లౌజెస్ అయితే చాలామంది వేర్ చేస్తున్నారు. అలాంటి బ్లౌజ్ అయితే బాగుంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ ఒక షిఫాన్ శారీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి చూసారు కదా, ఇట్లా కొంచెం డ్రెస్కి స్టిచ్ చేయించుకుందామని తీసుకున్నాను. శారీ అయితే టూ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. రెగ్యులర్గా డైలీ వేర్కి వేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. మళ్ళీ చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట క్లాత్ అయితే. మీ డ్రెస్సెస్కి ఏమన్నా పర్చేస్ చేయాలనుకుంటే అక్కడ శారీ చాలా బాగున్నాయండి షిఫాన్స్ అయితే, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రింట్స్ అయితే నాకు బాగా అనిపించాయి. నాకైతే కొంచెం ఇట్లా క్రాస్ లైన్స్లో కావాలని ఇలా తీసుకున్నాను. డ్రెస్ స్టిచ్ చేయించుదాం, లేకుంటే ఫ్రాక్స్ కూడా బాగుంటుంది ఇలాంటిది. శారీ అంతా ఇలాగే ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. మొత్తం ఇలా క్రాస్ లైన్స్ వచ్చేసి ఉంది శారీ అయితే. నేను చాలా వరకు షిఫాన్స్ ఎక్కువ Narsingh లోనే తీసుకుంటానండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే, నాకు చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడైతే. ఇది ఒకటండి. నెక్స్ట్ ఒక దుపట్టా ఒకటి తీసుకున్నానండి. క్రీమ్ కలర్ దుపట్టా వచ్చి మొత్తం వర్క్ వచ్చిందనమాట. దుపట్టా చాలా బాగుంది. చూసారు కదా, శారీ అంత మొత్తం దుపట్టా మొత్తం ఇలాగే ఉంది. చాలా నీట్గా ఉండే. మొత్తం వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి దుపట్టాకి మొత్తం వచ్చేసి. మొత్తం థ్రెడ్ వర్క్ అండి. చిన్న బార్డర్ అయితే ఇచ్చారు సైడ్కి అయితే. చూడండి పెద్దగా ఉందన్నమాట దుపట్టా, చాలా పెద్దగా బాగుందన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను. సో క్రీమ్ కలర్ చాలా వాటికి యూజ్ అవుతుంది కదండి. బ్లాక్, క్రీమ్, మెరూన్ అలాంటి కలర్స్ అయితే నేను దుపట్టాస్ ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను, Narsingh లోనే తీసుకుంటాను నేనైతే. కాస్ట్ కాస్ట్ వచ్చి four ninety rupee four ninety five rupees అండి కాస్ట్ అయితే. ఇక ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. నేను తీసుకున్నప్పుడు అయితే డిస్కౌంట్ ఏం లేకుండే అనమాట, ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇవ్వండి నేను Narsingh లో తీసుకున్నవైతే శారీస్ అండ్ దుపట్టా. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళేది ఉందండి, ఇంకొన్ని కూడా శారీస్ కావాల్సింది, మళ్ళీ వెళ్తాను నేనైతే. మళ్ళీ వెళ్ళినప్పుడు అక్కడ మీకు కలెక్షన్ చూపిస్తాను, అసలు అక్కడ కలెక్షన్ ఏముంది ఏంటి అని, మళ్ళీ ఏమేమి పర్చేస్ చేస్తాను కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకైతే. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Sarees collection ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.